ఫ్రెండ్స్, టోటల్గా కామనర్స్ అంటే ఓనర్ 6 మెంబర్స్ ఉన్నారు కదా, 6 మెంబర్స్ యాజ్ it ఈజ్గా వెళ్ళి భరణిని నామినేట్ చేసేసారు. అసలు ఎంత దారుణంగా చేశారంటే ఒకటే పాయింట్ ప్లస్. కానీ దీనిలో కొసమెరుపు ఏంటంటే ఈ శ్రీజ ఇప్పటి వరకు 9 సీజన్స్ అంటే 8 సీజన్స్ పూర్తయ్యే 9th season నడుస్తుంది. అసలు శ్రీజ వేసిన నామినేషన్ కనుక వింటేనండి ఎవరికైనా మైండ్ బ్లాక్ అయిపోద్ది. శ్రీజ మాత్రమే కాదు మనీష్ కూడా, వీళ్ళిద్దరూ కూడా మనకు గుర్తున్నట్టయితే భరణి గారిని ఫస్ట్ బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు ఆయన చేతిలో ఒక లాకెట్ ఉంది. సార్ ఇది సీక్రెట్ సార్, బిగ్ బాస్ హౌస్ లోనే తెరవబడుతుంది అంటే, లేదు నువ్వు చెప్పాలి, ఇది నువ్వేం చేయాలంటే అది ఓపెన్ చేసి చూపించి దాని వెనకాల సీక్రెట్ ఏంటో నువ్వు చెప్పాలి అంటే నేను చెప్పను సార్ అంటే, అయితే నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్తే ఆయన వెళ్ళిపోయాడు. ఓకే, ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ పిలిపించిన తర్వాత అదేంటో జస్ట్ చూపించు, సీక్రెట్ చెప్పక్కర్లేదు బిగ్ బాస్ హౌస్ లో చెప్పంటే సరే అని చూపిస్తే అది జస్ట్ లాకెట్లే, మనం వేసుకుంటాం కదా జ్యువెలరీ, అలాంటి లాకెట్లే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్ ఏంటంటే ఆ రోజు సంజన గారు గుడ్డు తీసుకున్నారు కదా, అయితే ఆ రోజు ఏమైందంటే ఆయన వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే 4 ఎగ్స్ ఉండాల్సింది 3 ఎగ్సే ఉన్నాయి. 3 ఎగ్స్ ఉంటే ఆయన తనూజని అడిగారు అనమాట, ఏంటి ఏమైంది అంటే అది సంజన గారు తీసుకున్నారు, ఆవిడ బాలింతరాలు కదా, బాడీ అంతా ఆవిడకి క్రాంప్స్ పట్టేస్తున్నాయి, సో నేనే ప్రోటీన్ కావాలని చెప్పేసి ఇచ్చాను, మీరు చెప్పకండి నేను చెప్పకండి అంది. అంతా అయిపోయింది. కానీ ఆ రోజు ఏమైందంటే కొంచెం భరణి గారు లైట్ గా గొడవని కొంచెం డైవర్ట్ చేశారు, అంత బాగానే ఉంది. ఆ తప్పుని ఆయన కూడా ఒప్పుకున్నారు, కాదనట్లా. ఆయన ఇప్పుడు ఏమంటున్నారంటే భరణి గారు, ఇవాళ కాదు, నేను ఉన్నన్ని వారాలు బిగ్ బాస్ లో ఉన్నన్ని వారాలు నేను ఈ విషయం మీద సారీ చెప్పమని నేను చెప్తాను అని చెప్పేసి చెప్పారు. కానీ అసలు నిన్న కామనర్స్ చేసిన అసలు నామినేషన్స్ వరస్ట్ అండి, వరస్ట్ దో వరస్ట్. ఎందుకంటే శ్రీజ ఏమందంటే, శ్రీజ కానీ ప్రియా కానీ వీళ్ళిద్దరు ఏమన్నారంటే, మీరు ఎగ్ విషయంలో మీరు అబద్ధం చెప్పారు, అది వీకెండ్ ఎపిసోడ్ లో హైలైట్ అవ్వలేదంట, వీకెండ్ ఎపిసోడ్ లో హైలైట్ అవ్వలేదంట, అసలు ఆ టాపిక్ రాలేదంట, అందుకనే మేము మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాం అన్నారు. అసలు బాగా ఇంతకన్నా దారుణం ఉండదు. సరే ఇదే దారుణం అనుకుంటే ఇంకో దారుణం కూడా జరిగింది. అదేంటంటే శ్రీజ అంటుంది, శ్రీజాను మనీష్ మీరు వచ్చేటప్పుడు లాకెట్తో వచ్చారు, మీకు మీరే హైలైట్ ఎలివేషన్ ఇచ్చుకోవడానికి అలా చేశారు, ఏ మాలాగే మేము కూడా చైన్ వేసుకున్నాం మెడలో, చేతికి రింగ్ పెట్టుకున్నాము, మీరు కూడా అలాగే జ్యువెలరీ లాగానే డబ్బాలో పెట్టుకుని రావచ్చు కదా, మీరు ఎందుకు హైలైట్ చేశారు, అది ఇంత చేస్తే అది నార్మల్ లాకెట్, మీరు దానికే ఎందుకు అంత చేస్తారు అంటూ మాట్లాడుతుంటే అసలు నిజంగా భరణి గారికి ఈ విషయంలో ఆల్మోస్ట్ నేను విన్నంత వరకు అయితే 40 మినిట్స్ వరకు వీళ్ళిద్దరిదే నామినేషన్. అబ్బా అసలు శ్రీజ ఆ లాకెట్ ఎందుకు లాకెట్ మీద అసలు నామినేషన్ చేయడం అనేది అసలు మామూలు విషయం కాదండి. ఎందుకంటే మీరు గమనించండి, బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చే ముందు లాస్ట్ సీజన్ చూద్దాం, ఎన్నో సీజన్స్ చూద్దాం. లాస్ట్ సీజన్ లో మనం చూసినట్టయితే యష్మి ఉంది కదా, యష్మి కూడా, యష్మికి బిర్యానీస్ పెట్టాడు. ఓకే, ఆ తర్వాత అవినాష్ ఉన్నాడు కదా, కామెడియన్ అవినాష్, ఆయనకి తన వైఫ్ ఫోటో ఇచ్చి పంపించాడు బిగ్ బాస్. సో ఎవ్వరికి ఫోటోలు ఇవ్వలేదు, మీకే ఎందుకు ఇచ్చాడని చెప్పేసి ఎవరైనా నామినేట్ చేశారా? అసలు ఇంత సిల్లీగా ఎందుకు నామినేట్ చేస్తున్నారు? అది వదిలేస్తే భరణి గారు ఏమన్నారంటే, భరణి గారిని అడిగిందంట శ్రీజ, మీరు ఎగ్ విషయం దాచేశారు కదా తనూజ గారిది చెప్పకుండా మాకు, మీకు హ్యుమానిటీ ఇంపార్టెంటా జెన్యూనిటీ ఇంపార్టెంట్ అంటే భరణి గారు అన్నారంటే నాకు హ్యుమానిటీ ఇంపార్టెంట్, అందుకనే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఎగ్ ఇచ్చానమ్మా అని చెప్పేసి చెప్పారంట. అయితే తర్వాత అంటుంది శ్రీజ, మీకు హ్యుమానిటీ ఇంపార్టెంట్ అయినప్పుడు మొత్తం గొడవ జరిగిన తర్వాత సంజన గారిది మీరు మా దగ్గరకు వచ్చి నిజం ఎందుకు చెప్పారు, సారీ ఎందుకు చెప్పారు, ఆ పనిష్మెంట్ ఎందుకు అడిగారు అంటూ మాట్లాడుతుంది. ఏ అప్పుడు హ్యుమానిటీ మర్చిపోయి జెన్యూనిటీ వచ్చిందా అని అడుగుతుందేంటి? ఆయన ఏమన్నాడు, హ్యుమానిటీ జెన్యూనిటీలో అంటే ఎగ్గిచ్చే విషయంలో పాపం అంటే పాపం లేడీ ప్రెగ్నెన్సీ మొన్నే డెలివరీ అయ్యింది, అందుకని పాపం తన బాడీలో ఏదో జరుగుతుంది, తనూజ ఏమంది ఇచ్చాను, అది చెప్పలేదు, చెప్పకపోవడం జెన్యూనిటీ కాదు ఓకే, కానీ అక్కడ హ్యుమానిటీ పాత్ర వహించింది. కానీ అక్కడ సంజన ఆ ఎగ్గ తినేసింది, సంజన అన్న విషయం బయటపడిపోయింది. అప్పుడు భరణి గారు చూసారన్న విషయం సంజన చెప్పింది. ఆ టైంలో ఆయన ఏమన్నారంటే, ఎస్ నేనే తప్పు చేశాను, నాకు కావాలంటే పనిష్మెంట్ ఇవ్వండి అని అన్నారు. నిజానికి ఆయన ఏమనొచ్చు, పనిష్మెంట్ లేదు ఏం లేదు, నా ఇష్టం, మీరు అందరు దొంగతనం చేయలేదా, నేనే దొంగతనం చేశాను అని ఒక అనుంటే అయిపోయి అక్కడ కేల్కతం దుకాణం బంద్. కానీ ఆయన ఏమంటున్నాడు, ఇన్ని నామినేషన్స్ పడ్డాక కూడా ఆయన ఒకటే మాట అంటున్నాడు, నేను ఇప్పుడు కాదు ఇంకొక 5-6 సార్లు సారీ చెప్పన్నా చెప్తాను, సీజన్ అంతా చెప్పన్నా చెప్తాను అంటున్నాడు. అంటే అక్కడ ఆయన జెన్యునే కదా, చిన్న చిన్న తప్పులు అందరూ చేస్తారు. అలా అనుకుంటే అసలు నాగార్జున గారు ఒకటే మాట అన్నారు, అసలు మొత్తం అందరూ దొంగలే అని అన్నారు. సంజన గారు పెద్ద గజ దొంగ, అది అందరికీ తెలిసిన విషయం. సో లాకెట్ నా ఇష్టం అమ్మా, నాకు సీక్రెట్, నాకు నా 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 బాడీలో ఒక పార్ట్ అంటే బాడీలో పార్ట్ కాదు, మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోవడానికి బిగ్ బాస్లో మీరు అలా వచ్చారు, ఒకవేళ ఫస్ట్ చూపించలేదన్నారు, మళ్ళీ ఎందుకు చూపించారు అంటే చూపించమని అనలేదు, సీక్రెట్ ఏంటి చెప్పమన్నారు, కానీ నేను సీక్రెట్ ఏంటి అని చెప్పలేదు, బిగ్ బాస్ హౌస్లోనే చెప్తా అన్నారు, అది మీకు కూడా త్వరలో తెలుస్తుంది, కానీ ఏంటని చూపించమన్నా నేను జస్ట్ చూపించి లోపలికి వచ్చాను అని చెప్పడం జరిగింది. అసలు లాకెట్ తీసుకొస్తే ఏంటి, ఆయన షర్ట్ వేసుకొస్తే ఏంటి, నిక్కరేసుకొస్తే ఏంటి, ఆయన ఎంట్రీ అనేది బిగ్ బాస్ ప్లాన్ చేస్తారు.
ఎంట్రీ కానీ, ఎంట్రీ సాంగ్ కానీ, ఎంట్రీ ఎలా ఉండాలి అలా అనుకుంటే సోహెల్ని హర్యానాని సీజన్ 4లో ఒక సీక్రెట్ రూమ్లో పెట్టి వాళ్ళని నామినేషన్స్ అయిన తర్వాత రిలీజ్ చేశారు. మరి ఆ వారం నామినేషన్స్ వాళ్ళు సేవ్ అయిపోయినట్టే కదా. మరి ఆ పాయింట్ మీద ఎవరైనా నామినేషన్ వేశారా? అసలు సిల్లీ శ్రీజ అనిపించింది నాకు. శ్రీజనే కాదు ఫ్రెండ్స్, మొత్తం ఆరుగురు భరణి మీద నామినేషన్ వేశారు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా హరీష్ గారికి అంటే కొంతమంది వేశారులేండి, హరీష్ గారు చేసిన తప్పని ఇంకా చాలా ఇష్యూస్ జరిగాయి కదా. మరి శ్రీజ ప్రియాకి ఎందుకే లేదు? మరి తను కూడా వేసి ఉండాలి కదా. మర్యాద మనీష్ కూడా, మర్యాద మనీష్ అయితే అసలు బిగ్ బాస్ హౌస్లో ఏ తప్పు జరిగినా దాని వెనకాల ఉన్నది భరణి గారే, భరణి గారే నడిపిస్తున్నారు అంటూ ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు, ఓకే, ఆయన నిజంగా స్ట్రాటజీ ఆడుతున్నాడా లేకపోతే గేమ్ ఆడుతున్నాడా అనేది అవతల వాళ్ళు తెలుసుకుని దానికి తగ్గట్టుగా వెళ్ళాలి. కానీ అసలు లాకెట్ తెచ్చినందుకు నామినేషన్ వేయడం ఏంటండి? ఇంతకన్నా సిల్లీ రీజన్ అసలు ఉంటుందా? అసలు శ్రీజ సరే నామినేట్ వేసిందే, అయితే ఆయన ఓర్పుగా చెప్తున్నాడు భరణి గారు, ఏమని, లేదమ్మా నా బాడీలో అదొక పార్ట్, నాకు చాలా సీక్రెట్ అది, నేను అసలు అది ఒక గోల్డ్ జ్యువెలరీగా కాదు నా ప్రాణంగా నేను చూసుకుంటున్నానంటే, అదేమీ లేదు, మీరు మీరే హైలైట్ ఇచ్చుకోవాలనుకుంటున్నారు, మీకు అదే కావాలి, మిమ్మల్ని మీరు ఎలివేషన్ ఇచ్చుకుంటే బాగా వస్తుంది అనేది మీ ప్లాను అంటూ అసలు చాలా ఇదిగా మాట్లాడింది ఫ్రెండ్స్. అసలు బిగ్ బాస్ సీజన్లో ఇప్పటి వరకు ఇంత దారుణమైన నామినేషన్స్ నేను ఎక్కడా చూడలేదు. ఆ వేసుకున్న డ్రెస్సుల గురించి కూడా నామినేట్ చేసేటట్టుంది శ్రీజ. నువ్వు షర్ట్ వేసుకొచ్చావు, సూట్ వేసేందుకు రాలేదు అంటే అందరూ సూట్ వేసుకుని నువ్వు షర్ట్ వేసుకొస్తే నువ్వు హైలైట్ గా కనబడతావా, అందుకనే నువ్వు షర్ట్ వేసుకొచ్చావా, ఇట్లనే మాట్లాడుతుంది శ్రీజ. నేను చెప్పేది ఏం ఫేక్ కాదు. నిన్న లైవ్ ఆల్మోస్ట్ ఎప్పుడు జరిగిందంటే శ్రీజ భరణి గారి నామినేషన్స్ అర్ధరాత్రి 1 గంట ఆ టైంలో జరిగింది. నిజంగా పెట్టిన తర్వాత లిటరల్ గా నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు ఈ పాయింట్స్ విన్న తర్వాత. ఇది అసలు పాయింటా? అందరిలాగే తను కూడా ఎగ్ పాయింట్ వేసేసి ఉంటే బాగుండేది. హ్యూమానిటీ, జెన్యునిటీ, లాకెట్ వేసుకొచ్చావు, అది నువ్వు పెట్లో పెట్టుకుని రావచ్చు కదా, బయటకు పెట్టుకుని రావడానికి అలవాటు ఏంటి? ఇవాళ అమ్మో అసలు నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. భరణి గారు కూడా తక్కువేం కాదు, ఆయన కూడా ప్రియాకి ఏం నామినేషన్ వేశారంటే, నువ్వు డాక్టర్వి, నీకు హైజీనిటీ శుభ్రం గురించి ఎక్కువ తెలియాలి, నువ్వేమో శుభ్రంగా చేతులు లోపల పెట్టేసి ఫుడ్ తినేసేసి మళ్ళీ అదే చేతుల్లో కడుక్కోకుండా ఫుడ్లో పెడుతున్నావు, నువ్వేం డాక్టర్ అమ్మా అంటే నా ప్రొఫెషన్ గురించి మాట్లాడుతుంది. మరి ఈయన గురించి ఎందుకు మాట్లాడుతుంది? ప్రొఫెషన్స్ వస్తాయి ఖచ్చితంగా, ఎందుకంటే డాక్టర్ అనేవాడు ఖచ్చితంగా ఎక్స్ట్రా హైజీనిటీలో ఉంటాడు, ఆ విషయాన్ని తను గుర్తించట్లా. సో అలా జరిగిందనమాట. ఇంకా విషయం ఏంటంటే భరణి గారిని 1:6 అనమాట. అంటే ఏకంగా 6 మెంబర్స్ కామనర్స్ ఒక్కడే భరణి గారిని కొట్టేశారు. ఈ వీళ్ళే హీరో చేస్తున్నారు ఆయన్ని, ఆయన నార్మల్ గానే ఉన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.